Hello my dear students, very good evening to all. Welcome back to Vijitha Rajakumar YouTube channel. In this video I am going to share the model question paper for the all the inter vocational MPHW second years in the subject of the paper that is the child health nursing in AP. So as well as the Telangana students also, they can go through this one. Okay, 2 marks questions. Okay, so మరొకసారి హాయ్ అండి. ఈరోజు వీడియోలో మనము MPHW second year వారికి చైల్డ్ హెల్త్ నర్సింగ్లోని ముఖ్యమైన మన మోడల్ క్వశ్చన్ పేపర్ చూద్దాం. సో చెప్తున్నాను, తెలంగాణ అండ్ ఏపీ ఇద్దరు సేమ్ క్వశ్చన్ పేపర్ కానీ తెలంగాణ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే they are observing only question, అంటే క్వశ్చన్ పేపర్ చూస్తున్నారు. అది తెలుగులో ఉన్న ఇంగ్లీష్లో ఉందని కాదమ్మా, క్వశ్చన్స్ ఇవే. ఆ క్వశ్చన్ పేపర్ అండ్ ప్యాటర్న్ ఏ విధంగా వస్తుందని మనం చూస్తున్నారు, అది చూడొద్దు. తెలంగాణ వాళ్ళు ఏంటంటే మనకు క్వశ్చన్ తెలుగు ఒకటి, ఇంగ్లీష్లో ఒకటి ఆల్టర్నేటివ్గా ఇస్తున్నారు, అది మాత్రమే గమనిస్తున్నారు. కానీ అది కాదమ్మా, ఈ క్వశ్చన్ పేపర్లో ఇచ్చిన క్వశ్చన్స్ అన్నీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్. అవి తెలంగాణ అయినా ఆంధ్ర అయినా ఇద్దరు కూడా సేమ్గానే ఉంటుంది కాబట్టి అది గమనించండి, ఓకేనా? సో ఇవన్నీ MPHW second year వారికి పేపర్ 3 చైల్డ్ హెల్త్ నర్సింగ్ లేదా పిల్లల ఆరోగ్య పరిచర్య అనే సబ్జెక్టు నుండి సంబంధించిన మోడల్ క్వశ్చన్ పేపర్ 2. ఇది ఆల్రెడీ ఒకటి అప్లోడ్ చేశాను, ఇది కూడా చూడండి ఒకసారి, ఓకేనా? సో తెలంగాణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఆల్ MPHW second year విద్యార్థులకు. Okay, so thank you all for watching my channel. Okay, all the best.